హాయ్ ఫ్రెండ్స్, తొమ్మిదవ అధ్యాయంలోనే బాబాకు సంతుష్టిగా భోజనం పెట్టడం ఎట్లా అనే విషయం తెలుసుకుందాం. ఒకప్పుడు ఆత్మారాం తర్కడ్ భార్య షిరిడీలో ఒక ఇంటి ముందు దిగింది. మధ్యాహ్నం భోజనం తయారైంది, అందరికీ వడ్డించారు. ఆకలితో ఉన్న కుక్క ఒకటి వచ్చి అక్కడికి వచ్చి మొరిగింది. వెంటనే తర్కడ్ భార్య లేచి ఒక రొట్టె ముక్కను ఆవిడికి తనకి విసిరింది. కుక్క ఎంతో మక్కువగా ఆ రొట్టె ముక్క తిన్నది. ఆనాడు సాయంకాలం ఆమె మసీదుకి వెళ్ళగా బాబా ఇలా అన్నారు, తల్లి, నాకు కడుపు నిండా గొంతు వరకు భోజనం పెట్టావు. నా జీవశక్తులు సంతుష్టి చెందాయి. ఎల్లప్పుడూ ఇట్లనే చేయము. ఇది నీకు సద్గతి కలుగు చేయును. ఈ మసీదులో కూర్చుండి నేనెన్నడూ సత్య అసత్యము ఆడను. నా యందు ఇట్లే దయ ఉంచుము. మొదట ఆకలితో ఉన్న జీవికి భోజనం పెట్టిన పిమ్మట నీవు భుజించుము. దీనిని జాగ్రత్తగా జ్ఞప్తి అందుంచుకునుము అన్నారు. ఇదంతా విని ఆవిడ ఇలా అన్నారు, బాబా, నీకెట్లు నేను భోజనం పెట్టగలను? నేనే ఇతరులపై ఆధారపడి ఉన్నాను. నేను వారికి డబ్బిచ్చి భోజనం చేస్తున్నాను అంది. అప్పుడు బాబా ఇలా చెప్పారు, నీవు ప్రేమపూర్వకంగా పెట్టిన ఆ రొట్టె ముక్కను తిని ఇప్పటికీ తేన్పులు తీయుచున్నాను. నీ భోజనంకు ముందు ఏ కుక్కను చూసి నీవు రొట్టె పెట్టితివో అది నేను ఒక్కటే. అట్లనే పిల్లులు, పందులు, ఈగలు, ఆవులు మొదలుగా గల జీవులన్నీ కూడా నా అంశములే. నేనే వాని ఆకారంలో తిరుగుచున్నాను. ఎవరైతే సకల జీవకోటిలో నన్ను చూడగలుగుదురో వారే నా ప్రియ భక్తులు. కావున నేను వేరు, తక్కిన జీవరాశి అంతయు వేరన ద్వంద్వభావము భేదభావం విడిచి నన్ను సేవించుము. బాబా చెప్పిన ఈ అమృత తుల్యమైన మాటలు ఆమెను ఎంతగానో ఆనందింపచేసినవి. జీవులన్నిటి యందు భగవంతుని దర్శింపుము అన్నది ఈ అధ్యాయంలో నేర్చుకోవలసిన నీతి. ఉపనిషత్తులు, భగవద్గీత మొదలగునవన్నీ కూడా ఇవే ప్రబోధించున్నవి. ఇలాంటి తత్వాన్ని ఆచరణ రూపంలో పెట్టిన సద్గురువు బాబా.